Siddipet జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మంగళవారం అమావాస్య సందర్భంగా అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రముఖ వ్యాపారవేత్తలు కొత్త గోవర్ధన్, కొత్త శ్యామ్ సుందర్ కుటుంబ సభ్యుల సౌజన్యంతో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంకునూరి సత్యనారాయణ, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అమావాస్య రోజున అన్నదానం చేస్తే పితృదేవతలకు మోక్షం కలుగుతుందని, గజ్వేల్లో దాదాపు అరవై ఏడు నెలలుగా అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా కీర్తిశేషులు కొత్త శివయ్య, కీర్తిశేషులు కొత్త మీరాబాయి, కీర్తిశేషులు నిర్మల, కీర్తిశేషులు సంధ్యా జ్ఞాపకార్థం అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధి భిక్షపతి, మల్యాల భద్రయ్య, ఐత సత్యనారాయణ, కైలాస ప్రశాంత్, దొంతుల సత్యనారాయణ, రుక్మయ్య, కాశీనాథ్, డాక్టర్ ప్రేమ్, హరి, రాజు, సిరిపురం సత్యనారాయణ, గందె సంతోష్, కొత్త గోవర్ధన్, కొత్త శ్యామ్ సుందర్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో వాసవి మాతాకి. ఈరోజు చాలా పవిత్రమైన దినము. అమావాస్య రోజున మాతా పితృదేవులకు వారి జ్ఞాపకార్థం అన్నదానం చేస్తే తరతరాలుగా ఆ వంశాన్ని ఆశీర్వదిస్తూ పెద్దలు స్వర్గలోకంలో ఉంటారనేది నానుడి. ఈరోజు వాళ్ళ పేరు మీద అన్నదానం చేస్తే ఆ వంశానికి కూడా ఆ జగన్మాత ఎన్నో రోడ్లు ఆశీస్సులు అందిస్తుంది. కాబట్టి మన గజ్వేల్ పట్టణంలో మన ఆర్యవైశ్య
అమావాస్య అన్నదాన కార్యక్రమం ప్రతి అమావాస్య నాడు పితృలు పితృదేవతలు కానీ కీర్తిశేషులైన వాళ్ళ పేరు మీద అన్నప్రసాదం ఇచ్చినట్టయితే ఒక మంచి జరుగుతుంది, వాళ్ళకు ఆత్మశాంతి కలుగుతుంది, వాళ్ళ ఆశీర్వాదాలు మనకు ఎల్లప్పుడూ ఉంటాయన్న ఉద్దేశంతో శేఖర్ సత్యనారాయణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. గత అరవై ఏడు నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం మొదలు పెట్టినప్పుడు ఎవరు ముందుకు రాలేదు. ఈ కార్యక్రమం పెడుతుంటే పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమం.
ఇక్కడ ప్రతి అమావాస్య రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా గజ్వేల్ పట్టణంలో అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల అరవై ఏడవ నెల అరవై ఏడు నెలల నుండి నిర్వివాదంగా మా ఆర్యవైశ్యులు ముందు వరుసలో ఉంటూ నేను చేస్తా అని మా తల్లిదండ్రుల పేరు జ్ఞాపకార్థం అన్నదానం చేస్తా అని ప్రతి ఒక్కరూ ముత్యాల శేఖర్కే కానీ నాకే కానీ దొంతుల సత్యనారాయణ గారికి కానీ సిద్ధి భిక్షపతన్న గారికి కానీ మేము నెలకొల్పినటువంటి సంస్థకు మా నలుగురికి ఫోన్ చేసుకుంటూ ఇవాళ నలుగురు పోటీలో ఉన్నా కూడా మేము మా శామన్న.